కొల్హాపూర్ మహాలక్ష్మి ఆలయం భారతదేశంలోని మహారాష్ట్ర రాష్ట్రానికి చెందిన కొల్హాపూర్లోని ఒక శక్తిపీఠం. 7వ శతాబ్దంలో ఈ దేవాలయాన్ని చాళుక్య వంశరాజైన కరణ్దేవ్ తిరిగి చాలా కాలం తర్వాత నిర్మాణాన్ని చేపట్టారు. ఈ ఆలయ నిర్మాణ శైలి హైమన్ శైలిలో నిర్మించబడింది. ఈ ఆలయాన్ని యాదవ వంశీయులు 8వ శతాబ్దంలో మరింత అందంగా తీర్చిదిద్దారు. ఈ ఆలయం నిర్మించడంలో మరొక విశేషం ఉంది. ప్రతిరోజు సూర్యకిరణాలు లక్ష్మీదేవి మీద పడేలాగా ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఈ ఆలయానికి సంబంధించి ఒక పురాణ గాథ ఉంది. అదేమిటంటే, అగస్త్య మహాముని అచంచల శివభక్తుడు. ఏటా కాశీ వెళ్ళి విశ్వనాథుణ్ణి దర్శించుకునేవాడు. అయితే వృద్ధాప్యంలో అగస్త్యుడికి సుదూరంలో ఉన్న కాశీ నగరాన్ని దర్శించుకోవడం కష్టమనిపించింది. శివుడు గురించి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అగస్త్యుడు తాను వయోభారంతో ఏటా కాశీలో ఉన్న విశ్వనాథుణ్ణి దర్శించుకోలేకపోతున్నానని, కాశీకి ప్రత్యేకంగా తనకు క్షేత్రాన్ని చూపిస్తే అక్కడే తాను శివుని దర్శిస్తానని కోరాడు. కాశీతో సమానమైన ఒక నగరం కొల్హాపురమని, అక్కడ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కొలువై ఉన్న క్షేత్రం సందర్శిస్తే కాశీలో ఉన్న విశ్వనాథుణ్ణి దర్శించినంత పుణ్యఫలమని చెప్పాడు. శివుని ఆజ్ఞ మేరకు అగస్త్యుడు కొల్హాపురంలో ఉన్న మహాలక్ష్మిని అతిబలేశ్వర స్వామిని దర్శించి పునీతుడయ్యాడని ఇక్కడ స్థల పురాణాల ద్వారా తెలుస్తుంది. అమ్మవారు వెలిసిన తర్వాత ఈ నగరానికి కరీవీరపురం అనే పేరు స్థాపకమైంది. ఈ నగరాన్ని కోల్హాపూర్ అని, కోల్గిరి అని, కొలదిగిరి పట్టణ్ అని పిలిచేవారు. కొల్ల అంటే లోయ అని, పూర్ అంటే పట్టణం అనే అర్థంలో ఈ క్షేత్రం వెలసిల్లిందని చెబుతున్నారు. కొల్హాపూర్ క్షేత్రాన్ని 1359వ సంవత్సరం వరకు శివాజీ మహారాజు పూర్వీకులు పాలించగా, 17వ శతాబ్దంలో ఛత్రపతి శివాజీ ఏలుబడిలో దినదిన వర్ధమానమైంది. ప్రళయకాలంలో పరమశివుడు తన త్రిశూలంతో కాశీనగరాన్ని ఎత్తి రక్షించగా, నీటిలో మునిగిపోయిన ఈ క్షేత్రాన్ని మహాలక్ష్మి అమ్మవారు తన కరములతో పైకి ఎత్తినందువల్ల ఈ క్షేత్రానికి కరవీర క్షేత్రమని పేరు వచ్చిందని చెబుతారు. ఈ క్షేత్రంలో మహాలక్ష్మి అధిష్టాన దేవత కాగా, శివుడు నీరుగా, విష్ణువు రాయిగా, మహర్షులు ఇసుకగా, దేవతలు చెట్లుగా, 3.5 కోట్ల తీర్థాలు సూర్యగ్రహణం రోజున ఇక్కడ కొలువై ఉంటారని, అందుకే సూర్యగ్రహణం రోజున ఈ క్షేత్రంలో స్నానాలు చేస్తే పంచమహాపాతకాలు సైతం ప్రక్షాళనమవుతాయంటారు. కొల్హాపూర్ క్షేత్రాన్ని కరవీర నగరమని, ఇక్కడ కొలువై ఉన్న మహాలక్ష్మి అమ్మవారిని కరవీర మహాలక్ష్మి అని స్తుతించారు.